హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dr. Swapna Chekuri from Hyderabad Women and Fertility Center. Welcome to my channel. So మనకు ఒక ఇన్ఫర్టిలిటీ కపుల్ వచ్చినప్పుడు బోత్ అంటే లేడీస్ది జెంట్స్ది ఎవాల్యుయేషన్ చేస్తాం. లేడీస్లో సరే మనకు ట్రాన్స్వెజనల్ స్కాన్, హార్మోన్స్ అవన్నీ కూడా చెక్ చేసుకుంటాం. వెరాజ్ జెంట్స్ సైడ్ నుంచి ఏంటంటే మనకు సిమెన్ అనాలిసిస్ చెక్ చేసి అందులో ఒకవేళ కౌంట్ తక్కువగా ఉన్నా, కదలిక తక్కువ ఉంది, లేదు మొటిలిటీ are morphology తక్కువగా ఉన్నప్పుడు మనం డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ అంటే డిఎఫ్ఐ టెస్ట్ అంటాం. అది యాక్చువల్లీ మ్యాండేటరీ. ఎందుకోసం అంటే అందులో మనకు డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఎంతగా అంటే ఎంత పర్సెంటేజ్ ఉంది అనేది తెలుసుకుంటాం. అంటే it's like the genetic material అనేది ఆ స్పర్మ్ వీర్య కణాలు కరెక్ట్గా ఉన్నాయా లేకపోతే ఏమైనా డ్యామేజ్ ఎక్కువగా ఉందా అనేది కనుక్కోగలుగుతాం ఆ టెస్ట్లో, ఇది డిఎఫ్ఐ టెస్ట్లో. సో that DNA fragmentation ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఏంటంటే మనం యాంటీ ఆక్సిడెంట్ సప్లిమెంట్స్ ఇస్తాం. అట్లీస్ట్ మినిమం 3 months వాడుకోండి అని చెప్తాం. 3 months తర్వాత మళ్ళీ డిఎఫ్ఐ ఇండెక్స్ అది మళ్ళీ చెక్ చేసుకుంటాం. అంటే ఏమైనా జెనెటిక్ మెటీరియల్ ఆ ఫ్రాగ్మెంటేషన్ అనేది, ఆ బ్రేక్ డౌన్ అనేది ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా అనేది. Because మనం అది చెక్ చేసుకోలేదు అనుకోండి, కొందరికి ప్రెగ్నెన్సీ అందినట్టు అబోర్షన్స్ అవుతుంటాయి. కొందరు ఏంటంటే మనం రెట్రోస్పెక్టివ్ గా కూడా చెక్ చేస్తాం. అంటే చాలా మంది అంటారు మాకు ప్రెగ్నెన్సీస్ వస్తున్నాయి కానీ వచ్చిన ప్రెగ్నెన్సీస్ నిలబడట్లేదు, అంటే ఫస్ట్ 3 months లోనే మిస్క్యారేజెస్ అవుతూ ఉంటాయి. వాళ్ళకు కూడా రెట్రోస్పెక్టివ్ గా అప్పుడు వాళ్ళ హస్బెండ్ the DNA fragmentation index అనేది చెక్ చేస్తాం. ఒకవేళ ఫ్రాగ్మెంటేషన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటే మాత్రం వాళ్ళు కూడా at least minimum 3 months antioxidants, infection ఏమైనా ఉంటే యాంటీబయాటిక్ థెరపీ ఇవన్నీ ఇచ్చాకనే మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేయండి అంటాం. సో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా what's the importance of DNA fragmentation index అనేది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.